So మన వైజాగ్లో బీచెస్ చాలా ఉంటాయి, కైలాసగిరి, భీమిలి, సో రుషికొండ, సో మన YMCA, RK beach.
We rise like tall buildings.
Victory at sea 1971. అటు ఇటు సీ ఉండి మధ్యలో రోడ్డు ఉంటుంది కదా. సో చాలామంది డ్రీమ్ లో సముద్రం మధ్యలో నడుద్దాం అనుకుంటారు. సో వాళ్ళకైతే ఇది. హలో వైజాగ్, గుడ్ మార్నింగ్. వైజాగ్లో floating bridge రీల్స్ మీరు చూసే ఉంటారు. సో దాన్ని ఫుల్ వీడియో తీయడానికి అయితే నేను మా ఫ్రెండ్ కలిసి వెళ్తున్నాము. సో ఇప్పుడు మనం మన జగదంబ థియేటర్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇంకొక 5 మినిట్స్, 5 మినిట్స్ కాదు, అది వైఎంసీఏ దగ్గర ఉంది కదా. సో వైఎంసీఏ దగ్గరికి ఒక 10 to 15 మినిట్స్లో వెళ్తాము. సో మ్యాక్సిమం అందరూ రీల్స్ చేశారు, ఫుల్ వీడియో చేయడానికి వెళ్తున్నా. సో అక్కడికి వెళ్ళి మాట్లాడదాం. 2 మినిట్స్లో అయితే మనం బీచ్ రోడ్ దగ్గరికి అయితే మనం ఎంటర్ అవబోతున్నాం. ఐనాక్స్, వరుణ్ ఐనాక్స్ చూసే ఉంటారు.
We rise like tall buildings as the chemicals they take us high.
The gateway hotel. మన వైజాగ్ బీచ్ రోడ్కి అయితే మనం ఎంటర్ అయ్యాము. మీరు చూడొచ్చు సర్కిల్. సో ఇక్కడ నుంచి మనం వైఎంసీఏ దగ్గరికి అయితే మనం వెళ్ళాలి, floating bridge. సో మన ఆర్కే బీచ్ బస్ స్టాప్ అండి ఇది. సో మోరిస్ గ్యారేజ్ అండ్ ఇక్కడ లాడ్జెస్ కూడా ఉంటాయి. కాళీమాత టెంపుల్ మీరు చూసే ఉంటారు. సో ఇక్కడ మీటింగ్ ఏదో అయినట్టు మిలాన్ 2024 అయితే మనకి జరుగుతుంది, జరిగిపోయింది. ఓకే, 2024 అయితే 22nd నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. సో దానికి సన్నాహాలు అయితే రెడీ అవుతున్నాయండి, చూడొచ్చు. నిన్నైతే ఇక్కడ రిహార్సల్స్ అయ్యాయని తెలిసింది. సో అందుకే మనకి ఇంత కొంచెం కట్టుదిట్టంగా ఉన్నాయి పోలీసు వాళ్ళందరూ.
They take us higher. The night's young, it has just begun, as she puts her hand in mine.
So నాకు కొన్ని తెలుసు, మా వాళ్ళు కూడా మీకు పరిచయం చేస్తాను. సో మన పేరు ఉపేంద్ర, ఇంతకుముందు మన వీడియోలో చూసే ఉంటారు. సో అదేంటది అక్కడ ఉంది కదా,
అదే డ్రెడ్జింగ్ చేస్తూ ఉంటారు. అంటే సీ మధ్యలో ఈ షిప్స్కి ఇబ్బంది అవ్వకుండా అంటే ఫ్లోట్ అవ్వడానికి వాటర్ సరిపోలేదు కదా, అప్పుడప్పుడు శాండ్ పెరిగిపోతూ ఉంటుంది. దాన్ని షోర్లోకి వేయడానికి అక్కడ డ్రెడ్జింగ్ చేసి ఇక్కడ ఒడ్డులో వేస్తారు అనమాట.
Okay, YMCA Bay View hotel అండి ఇది. సో చాలా popular hotel.
And it's just begun as she puts her hand in mine. We wanna chase the night.
Victory at sea 1971. India Pakistan war అయినప్పుడు మనకి విక్టరీగా దీన్ని అయితే స్థాపించారండి. ఇది ఎగ్జాక్ట్గా అంబికా సీ గ్రీన్ హోటల్కి మీకు లెఫ్ట్ సైడ్ అయితే కనబడుతుంది. మనం ఇక్కడికైతే వచ్చిన floating bridge చూసారు కదా, విక్టరీ అట్ సీ. సో మీరు చూస్తున్నారు కదా, సో ఒక 90% అయితే కంప్లీట్ అయింది. అతి త్వరలో మన వైజాగ్కి floating bridge అయితే స్టార్ట్ అవుతుందండి. ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు బాబాయ్?
ఇంకో 15 రోజులు పడుతుంది.
15 రోజుల. టికెట్ కాస్ట్ ఎంత ఉండొచ్చు?
100 150 ఉంటుంది.
100 150. ఓకే.
మీ పేరు బాబాయ్?
మీరు మార్నింగ్ షిఫ్టా?
మార్నింగ్.
నైట్ షిఫ్ట్ వేరే ఉంటారా?
నైట్
సో అదే చాలామంది వీడియోస్ పెడుతుంటే సేఫ్టీస్ ఇస్తున్నారు కదా ఇప్పుడు.
వస్తారు, వర్కర్స్ వస్తారు, వాళ్ళకి తెలుస్తుంది. వస్తారు,
ఓకే. సో మీరు చూడొచ్చు, ఇదే ఆ floating bridge.
బాల్స్ చూసావా, కనిపిస్తున్నాయి కదా.
ఎక్కడ ఆ బాల్స్ రైట్ సైడ్ ఉన్నాయి అవన్నీ.
దానికి సర్కిల్లో అలా బాల్స్ ఉన్నాయి కదా, అక్కడ డెప్త్ తక్కువ, అంతవరకు బౌండరీలా రేంజ్.
అవునవునా. ఓకే
చూసిన floating bridge Karnataka Udupi Malpe beach ఉంటుంది. ఆ మల్పే బీచ్లో ఒకటి చూసా, దాని తర్వాత ఇది సెకండ్ది. మీరు ఏదైనా ఇంకో floating bridge చూసుంటే కమెంట్ చేయండి.
ఓకే. మ్యాక్సిమం అంటే చాలా క్లిక్ అవ్వచ్చా వైజాగ్లో?
అక్కడైతే చాలా అట్రాక్టివ్, ఇది కూడా టూరిజంకి హెల్ప్ అవుతుంది చాలా.
ఓకే. అంటే మ్యాక్సిమం కొంచెం ఫ్లోటింగ్ మరి ఎక్కువ ఉంటే, అంటే వేవ్స్ అప్పుడప్పుడు తుఫాన్ అంటే వస్తుంటాయి కదా తుఫాన్.
అప్పుడు ఆపేస్తారు మ్యాక్సిమం.
ఓకే
మోస్ట్లీ ఇదంతే, అంత లోపల లేదు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే.
వాళ్ళ ఇంటికి వాళ్ళ సేఫ్టీ మెజర్స్ తీసుకునే కదా మొత్తం అంతా చేస్తారు.
ఇది ఒక 100 meters, 100 to 200 meters ఉండొచ్చు అనుకుంటున్నా, 150 meters ఉండొచ్చు అనుకుంటున్నా.
152 ఈజీ ఉంటుంది.
సో అక్కడ చూస్తే మీకు ఫిషింగ్కి వెళ్ళి వస్తున్నారు కదా, సో వాళ్ళు చేపలను అయితే తీస్తున్నారు, వల్ల ఆగుతున్నారు.
కానీ వెళ్తారు వాళ్ళు. వస్తారు, 10 గంటలకు వస్తారు.
అవును. ఇది ఎన్ని రోజులైంది బాబా స్టార్ట్ చేసి?
ఇది ఒక 15 రోజులు అవుతుంది.
15 రోజులా?
సో నెమ్మదిగా
15 రోజులు, 20 రోజులు.
అంటే కొంచెం మార్నింగ్ మాట్లాడుతున్నారు మనోడు.
అయిపోద్ది ఇంకా ఒక 10 రోజుల్లో అయిపోతుంది.
అవునవును.
మనం ఇక్కడ మాట్లాడేస్తాను అంటే డైరెక్ట్గా ఇద్దరు వెళ్ళి అడిగితే కొంచెం చెప్పట్లేదు డీటెయిల్స్, అంటే కొంచెం భయపడుతున్నారు అతను, ఏదైనా మళ్ళీ రిస్క్ అనేసి.
దీనికైతే ఇబ్బంది ఏమి ఉండదు కదా బాబాయ్, అంటే చాలామంది భయపడుతూ ఉంటారు కదా, సేఫ్టీ మెజర్స్ అన్నీ తీసుకునే చేస్తారు కదా, సేఫ్టీ అంతా ఉంటుంది కదా.
సో నార్మల్గా అడుగుతున్నాడు,
ఎలాగ ఎవరు వెళ్ళరు కదా, అదే చేస్తారు.
మనమైతే కొంచెం ముందుకెళ్ళి మాట్లాడదాం.
ఇప్పుడు ఆ లాస్ట్లో ఉన్నాయి కదా బాబాయ్, ఆ రౌండ్ రౌండ్గా అవేంటి అలా అలా ఆ చివరన ఉన్నాయి కదా.
చూసారు
అవి ఏం తెలియదు నాకు.
మొన్న అక్కడ నుంచోబెట్టి మాట్లాడొచ్చాను.
అది లేవలో ఏదో అవుతుంది కదా, అలా పెట్టుకోండి.
ఆ.
అది అది
సో వైజాగ్కి ఇంకొక అట్రాక్షన్ ఇది.
ఉమ్.
అవన్నీ
Dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be.
మీరు ఎక్కడి నుంచి బాబాయ్? ఎక్కడైనా
అంటే ఓల్డ్ సిటీ.
హోల్ సిబియా
కరెక్ట్గా మన వైజాగ్ వైఎంసీఏకి ఇక్కడ పెట్టారు. యాక్చువల్గా ఇది బీచ్ రోడ్ మన రుషికొండ అటువైపు పెడదాం అనుకున్నారు, బట్ మళ్ళీ చేంజ్ చేశారు పాయింట్. ఇది యాక్చువల్గా మన రుషికొండ అటువైపు, కైలాసగిరి అటువైపు పెడదాం అనుకున్నారు, సాగర్ నగర్ అటువైపు. సో మళ్ళీ పాయింట్ చేంజ్ చేశారు,
అక్కడ రాడు ఆఫీస్
రాళ్ళు అటు.
అక్కడ?
రాడు వల్ల
ఓకే, సో దానికి మార్చడానికి కారణం కూడా అక్కడ రాళ్ళు కూడా అడ్డొస్తున్నాయని బాబాయ్ చెప్పారు. ఎక్కువ పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి కదా మధ్యలో, దానివల్ల.
ఏమో ఆ ఇంజనీర్ ప్లాన్లు ఎలాగుంటాయి మనకి ఏం
అవునవును. ఇంకా జూమ్ కూడా.
సో వేవ్స్ చూసారు కదా, చాలా బాగుంటుంది. అక్కడ చూడండి, అక్కడ బాగుంది చూడరా.
చాలా బాగుంది,
ఓకే అమ్మ, అరే మరి
ఎక్స్పీరియన్స్ చేయాలి, బాగుంటుంది.
అక్కడికి వెళ్ళాలి.
ఇప్పుడు
సో ఇప్పుడైతే అవ్వదు, ఇంకొక రోజు వచ్చి చూద్దాం. సో చూసారు కదా మన floating bridge 100 to 150 ticket అయితే మనకి ఉంటుంది. సో మన వైజాగ్లో బీచెస్ చాలా ఉంటాయి, కైలాసగిరి, భీమిలి, సో రుషికొండ, సో మన YMCA, RK beach. So famous మన వైజాగ్ బీచ్ ఫేమస్. బీచ్ని మరింత డెవలప్ చేయడానికి టూరిజం పరంగా ఈ floating bridge అయితే మనకి ముందు ముందు ఇంకా దోహదపడుతుంది, అభివృద్ధి అంటే హెల్ప్ అవుతుంది ఇది. సో మన వైజాగ్లో మ్యాక్సిమం వైజాగ్ వాళ్ళకన్నా బయట నుంచి వచ్చే వాళ్ళు దీన్ని ఎక్కువగా ఎక్స్పీరియన్స్ పొందుతారు. అదేవిధంగా వేవ్స్ పైన అంటే సముద్రం పైన అంటే మీరు ఎలాగో సముద్రం లోనికి వెళ్ళలేరు, అంటే చాలామంది వెళ్ళాలనుకుంటారు. సో వాళ్ళ గురించి ఈ ఫ్లో సముద్రం మధ్యలో నడుద్దాం అనుకుంటారు. సో వాళ్ళకైతే ఇది బాగా ఎక్స్పీరియన్స్ అవుతుంది, అంటే మీరు ట్రై చేయొచ్చు.
చాలామందికి సీ వాక్ చేయాలని డ్రీమ్ ఉంటుంది కదా, అంటే వెళ్తారు. సో మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. సో దాన్ని థ్రిల్ మీరు ఫీల్ అవుతారు.
Be two hearts running wild.
So maybe చేపలు ఏవో పడినట్టున్నారు. అప్పుడే పడిన చేపలు మీరు చూడొచ్చు. చాలా కష్టం వల్లాగడం. చాలా ఇవి ఎండు చేపలు కలరా నత్తాలా నత్తాలు మనకు తెలియదురా, నీకు బాగా తెలుసు.
నెత్తలరా ఇష్టం కదా అందుకే. అది నార్మల్ అయినా అందరికీ దొరుకుతుంది.
అంత పట్టించుకో. అటు ఇటు సీ ఉండి మధ్యలో రోడ్డు ఉంటుంది కదా, సో చాలామంది డ్రీమ్ అనుకుంటారు. సో ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేయడానికి floating bridge బాగా యూజ్ అవుతుంది. ఆ థ్రిల్ మీరు ఫీల్ అవ్వచ్చు, బాగుంటుందండి. వేవ్స్ వస్తుంటే మనం అలా జంప్ అంటే పైకి వెళ్తుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో ఫుల్ వీడియో మళ్ళీ చేస్తాను వచ్చి. అంతవరకు ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. సో మళ్ళీ కలుద్దాం ఫుల్ వీడియోతో. జై హింద్. అవే అయితే వస్తాం ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ.
మీ పేరు బాబాయ్?
చిన్నారా?
చిన్నారావా?
చిన్నారావు బాబాయ్ గారి పేరు. సో మళ్ళీ ఇప్పుడు ఉంటారు ఇక్కడే? ఇక్కడే ఉంటారా? ఆహా, 15 days తర్వాత.
ఇక్కడే ఉంటారా?
ఇక్కడే.
ఓకే, సో మళ్ళీ 15 days తర్వాత వద్దాం.
okay బాబాయ్, బాయ్.
బాయ్ బాబాయ్.